నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రజల కోసం పుట్టిన కారణజన్ముడు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో డబల్ ఇంజన్ ప్రభుత్వం రావాలి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉదయగిరి గడ్డ పౌరుషం చూపించాలి. ఉదయగిరి అభివృద్ధికై కన్నా కలలు సాకారం చేయండి. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ రాష్ట్ర భవిత కోసం కారణజన్ముడిగా నారా చంద్రబాబు నాయుడు జన్మించారని, ఆయన పాలనలోనే ఉమ్మడి రాష్ట్రం ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. దుత్తలూరు మండల నాయకత్వంలో చేపట్టిన పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమానికి గ్రామ గ్రామాల నుండి పసుపు జెండాలతో కలిసి వచ్చి మమత మమకారాల చేత, మంగళహారతుల చేత, సోదర భావాల చేత ఆదరాభిమానాలతో స్వాగతం పలికారు. సోమవారం దుత్తలూరు మండలంలో నిర్వహించిన పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పూలను వెదజల్లుతూ భారీ ఎత్తున బాణసంచాలను కాలుస్తూ బ్యాండ్ మేళంతో మంగళ హారతులిస్తూ జన నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్, కంభం విజయరామిరెడ్డిలు మాట్లాడారు.
సురేష్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం.
కూడా తెలుగుదేశం పార్టీ ఉనికి కాపాడే దాంట్లో ఒక కీలక పాత్ర వహించి ఈరోజు తెలుగుదేశం అదేవిధంగా జనసేన బీజేపీని కలుపుకొని ఈ రాష్ట్రానికి సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధి మనకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే కాకర్ల సురేష్ ఉదయగిరి ఎమ్మెల్యేగా గెలవాలి. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకోవాలి. కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది. మరి మీరు ఎంతో ఉత్సాహంగా అభిమానంగా నందిపాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.